Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వండి. ఈరోజు కిరాయి ఏంటంటే లోకల్ కిరాయి కరెక్ట్ 28 రాళ్ళు ఉన్నాయి. ఈ బార్ రాళ్ళు, గ్రానైట్ రాళ్ళు. ఈ రాళ్ళు వచ్చి ఊళ్ళో లోకల్ తీసుకెళ్ళాలి. 28 రాళ్ళు అంటే మన బండికి హెవీ అయిపోద్దని అయితే రెండు బళ్ళు మాట్లాడుకున్నాం. ఇవి వచ్చి నేను ఒక 10 రాళ్ళు వేసుకెళ్తున్నాను. ఒక్కొక్క రాయి వచ్చి 125 కేజీల నుంచి 150 కేజీల వరకు ఉంటుందని చెప్పారు. నేనైతే 10 రాళ్ళు వేసుకొని ముందు మొక్క కట్టుకొని బండి అయితే పక్కన పెట్టాను. తర్వాత ఈ టాటా యోధా మాట్లాడాను. దీనికి 18 రాళ్ళు వేయాలి. ఈ రెండు కలిపి లోకలే కిరాయి. కాకపోతే మన బండికి ముందర లోడ్ చేశారు. మనం ముందర వచ్చాం కాబట్టి మన బండికి ముందర లోడ్ అయింది. తర్వాత ఈ బండి పెట్టించాను. మన బండి అయితే పక్కన పెట్టాము, ఎందుకంటే లోడ్ అయిపోయింది. ముందు ఈ బండి వెళ్ళిన తర్వాత ఇందులో ఉన్న రాళ్ళు దింపాక అప్పుడు వాటి వెనకమాల మన బండిలో రాళ్ళు దింపుతారంట. అందుకని నేను పక్కన పెట్టాను. మన బండి అయితే లోడ్ అయితే అంతసేపు పట్టలేదు, ఎందుకంటే ఇక్కడ ముఠా వాళ్ళు దగ్గర దగ్గర 8 మంది 9 మంది ఉన్నారు. చకచక ఎత్తేసారు. ఎందుకంటే అక్కడ ఎత్తటం అక్కడ దింపటం మొత్తం కలిపి వాళ్ళు ప్యాకేజ్ మాట్లాడుకున్నారు. ముఠా అయితే స్పీడ్ బాగా చేస్తారు. రాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఎత్తుతారు, జాగ్రత్తగా దింపుతారు రాళ్ళు. వీళ్ళు మా ఊరు పక్కన మొద్దులపురం ఉంది, అక్కడ నుంచి వస్తారు. లోడ్ ఉంటే ఫోన్ చేస్తారు, వీళ్ళు మొత్తం అందరూ రెడీ అయ్యి వస్తారు. కాకపోతే ఈ బండికి కొంచెం హైట్ ఉంది, కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎందుకంటే హైట్ లేపి నెట్టాలి కదా. మన బండి అంటే మామూలుగా హైట్ ఉండదు, దాని మీద పెట్టి నెట్టేసేయటమే. చూసారుగా మన బండికి లోడ్ అయింది. తాడైతే చక్కగా కట్టాను నేనైతే. తాడు కడతాం, తాడైతే అశ్రద్ధ చేయను. అవసరమైతే 4-5 సుట్లైనా తాడు మిగిలింది కదా అని పక్కన పడాను. మొత్తం 5-6 సుట్లైనా వేస్తాను. ఎందుకంటే ఇది వచ్చి రాళ్లతో పని, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏది డ్యామేజ్ వచ్చినా సరే, రాయి పగిలిందంటే డబ్బుల విషయం పక్కన పెట్టండి, బండి గుల్లైపోద్ది. బండిలో ఎవరైనా నిల్చుంటే వాళ్ళు ప్రమాదం జరిగిద్ది. అందుకని రాయి అయితే నేను పర్ఫెక్ట్గా కడతాను. ఒకటికి 2 సార్లు చూసుకొని తాళ్ళు కడతాను నేను. కాకపోతే 10 అడుగుల బారు కదా, మొత్తం అంతా 10 అడుగుల బారు, 3 అడుగులు ఎత్తు రాళ్ళు. బాగా హెవీ అయిపోయింది, వెనక్కి అయిపోయింది, బాగా వెనక లోడ్ పడిపోయింది ఫుల్గా. ఆ బండికి అయితే ఒక పక్క వేసేవారు, కానీ ఆ బండికి కొంచెం బండి ఒక పక్కకు వంగింది. సరే ఆ పక్కన ఆపి ఇటు పక్క కూడా వేయనన్నా ఒకే పని అవుతుంది అంటే సరే అటు ఇటు కలిపి వేస్తున్నారు. అటు ఒక రాయి ఇటు ఒక రాయి, అటు ఒక రాయి ఇటు ఒక రాయి వేస్తున్నారు.
వీటికి ఏంటంటే మార్బుల్ రాళ్ళకి ఏంటంటే మార్బుల్ కానీ గ్రానైట్ కానీ ట్రక్ అయితే తొందరగా పోతుంది. టెలిఫోన్ ప్లాట్ఫారం కాకపోతే మామూలు కంపెనీ ట్రక్ అయితే ఇలా తిరిగితే గట్టిగా ఒక సంవత్సరం తిరిగితే ఏముండవు. సో ఎందుకంటే వీళ్ళు ఏసీ లాగటం కదా, ఎత్తటం లాగటం నెడతమే కదా. మొత్తం ప్లాట్ఫారం చిన్న బెజ్జం పడిందంటే ఇక ఆ బెజ్జం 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 మొత్తం కోసేస్తాయి, కత్తితో కోసినట్టు అయిపోద్ది. ఐరన్ రేకే కదా అది. దీనికి లోడ్ అయితే అయిపోయింది. ఒక ఏపుకు ముందు అయింది కదా, మిగతా ఎటేపు చిన్నరాళ్ళు వేయాలంటే ఇటు పక్క తాడు కడుతున్నారు. లోడ్ అయితే అయిపోయింది. కాకపోతే ముందు ఆ బండి వెళ్ళమన్నాను, తర్వాత దాని వెనకమాల నేను వెళ్ళాలి. ముందు దాన్నే దిగుమతి చేయాలి. మేమైతే కరెక్ట్గా లోడు 1 గంట ఆ ప్రాంతంలో పెట్టాము, 1 గంట పెట్టాము. మధ్యాహ్నం 1 గంట 1:30 అవుతుంది. ఇది వచ్చి దిగుమతి ఎక్కడంటే ద్వారకా నగరం. ద్వారకా నగర్లో అయితే సిమెంట్ రోడ్డే ఉంది. సిమెంట్ రోడ్డు దగ్గర ముందే ఏమైనా సరే నేను కిరాయి ఈ వర్షాకాలంలో కానీ కిరాయి ఎవరన్నా అడిగారంటే ముందు మీ ఇంటి దగ్గరికి బండి వెళ్ళిద్దా లేదా అని అడుగుతాను. ఎందుకంటే తర్వాత మనం మధ్యలో ఇబ్బంది పడుకోకుండా అలా అడుగుతాను. అడిగి కిరాయి నచ్చితేనే మాట్లాడతాను, లేకపోతే బాబు కొంచెం దూరం ఉంటుంది, కొంచెం మెత్తగా ఉంటుంది అంటే అవసరం అయితే కిరాయి వదిలేసేస్తాను. దానికి అవసరం అయితే పెద్ద బండి పంపిస్తాను. వచ్చి ఆ కనకదుర్గ అమ్మవారి గుడి సందు ఇది, ద్వారకా నగర్. అటు నుంచి వస్తే బండి అక్కడ ఆ బండి కట్ అవ్వదని నేను డైరెక్ట్గా ఇటు నుంచి తీసుకొని వచ్చాను బండి. అటు నుంచి వస్తే అక్కడ కట్ అవ్వదు బండి టర్నింగ్లో. ఆ బండి అయితే దిగుమతి అయిపోయింది, ఇక అయిపోవచ్చింది. వెనక్కి వచ్చేయటం, ఎందుకంటే ఎదర తిరగదు బండి. అది ఎలా వెళ్ళిందో అలా వెనక్కి రివర్స్ చేసుకుని రావటమే. ఆ బండి వెళ్ళిన తర్వాత మన రాళ్ళు దింపాలి. ఇక్కడ ఏంటంటే దిగుమతి కూడా తొందరగానే అయిపోయింది, పక్కన పెట్టేయటమే, లోపలికి మోయటం లేదు. అందుకనే తొందరగా అయిపోయింది దిగుమతి. ఆ బండికైనా నా బండికైనా త్వరగా అయిపోద్ది. ఆ బండి అయితే వెళ్ళిపోయింది. మన బండి దిగుమతి చేయాలి. మనదైతే ఎంతసేపు పట్టదు, 10 రాళ్ళే కదా. పక్కన పెడితే మనది కొంచెం కిందకు ఉంటుంది కదా, హైట్ ఉండదు కాబట్టి చకచక లాగేసేస్తారు మనది.
ఈ కిరాయి అయితే నేను 1500 ఇమ్మన్నాను రెండు బళ్ళకు కలిపి. ఇక్కడ మీకున్న సరుకు 3.5 టన్నులు ఉంటుంది. రెండు బళ్ళు వస్తాం, దింపుతాం, 1500 ఇమ్మన్నాను. వాళ్ళు ఏం చేశారంటే ఇక మనకేంటంటే ఈ మార్బుల్ రాళ్ళ కంపెనీ అయినా ఇవ్వటమే కిరాయి, వాళ్ళకి ఏం సంబంధం లేదు. రాళ్ళు ఎక్కడికి చేరటం మాట్లాడారు. నా సొంత నేనే ఇవ్వటమే కిరాయి, చూసి చెప్పమంటే సరే 1500 ఇమ్మంటే అట్టు కాదు అట్టు కాదని 1200 రూపాయలు సెట్ అయింది. నేను 10 రాళ్ళు వేసుకొచ్చినందుకు 550 రూపాయలు తీసుకున్నాను. పెద్ద బండి 18 రాళ్ళు వేసుకొచ్చింది కాబట్టి నాకు ఒక 650 రూపాయలు 650 రూపాయలు ఇచ్చాను. ఇక ఇందులో నేను ఒక 550 తీసుకున్నాను. ఈ రోజైతే ఇక ఇదే కిరాయి. ఎందుకంటే ఇక మనం ఆషాఢ మాసంలో ఎక్కువ ఈ కిరాయిలే పడుతుంటాయి. ఎందుకంటే కిరాయి తక్కువ, లోడ్ ఎక్కువ పడుతుంటుంది. ఈ అన్ సీజన్లలో ఇక తప్పదు, ఇలాంటి కిరాయిలే వస్తాయి మనకి. ఎక్కువ లోడ్ ఎక్కువ పడే కిరాయిలే వస్తుంటాయి. కరెక్ట్ మనకు దిగుమతి అయిపోయి మేము బయలుదేరే టైంకి 3:30 పావుతక్కువ 4 అయింది. ఇక ఇంటికి వెళ్తున్నాను భోజనానికి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్నీ మీకు వస్తే. Bye friends, bye.